హాయ్ అండి, అందరికీ నమస్కారం. పిబ్రవరి నాలుగు అంటే రేపే రథసప్తమి. చాలా శక్తివంతమైన రోజు. పూజా విధానం మరియు పాటించాల్సిన నియమాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘమాసంలోని శుక్లపక్షంలో ఏడవ రోజున రథసప్తమిగా జరుపుకుంటారు. అత్యంత పవిత్రమైన పండుగల్లో రథసప్తమి పండుగ ముఖ్యమైనది. ఈ రథసప్తమి రోజునే సూర్యభగవానుడు జన్మించాడు. రథసప్తమి రోజున సూర్యభగవానుడు తన శక్తివంతమైన కిరణాలతో ప్రపంచవ్యాప్తంగా తన కరుణా కటాక్ష వీక్షణాలు ప్రసరింపజేస్తాడని విశ్వాసం. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా జీవించగలుగుతాం. రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో సూర్యుడిని పూజిస్తే గత జన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోయి మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే రోగాలు, బాధల నుండి కూడా విముక్తి లభిస్తుందని పండితులు చెబుతున్నారు. పంచాంగం ప్రకారం పిబ్రవరి నాలుగు మంగళవారం రోజున రథసప్తమి పండుగ వచ్చింది. ఈ రథసప్తమి రోజున చేసే పూజలు, దానాల వల్ల కోటి రెట్ల పుణ్యఫలం, ఆయురారోగ్యాలను, సకల సంపదలను పొందవచ్చు. సకల జగత్తుకి వెలుగునిచ్చే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశానిర్దేశాన్ని మార్చుకునే రోజే రథసప్తమి. ఇలాంటి శక్తివంతమైన రోజున కొన్ని నియమాలను పాటిస్తే మన ఆరోగ్యం వృద్ధి చెంది దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం పొందవచ్చు అని శాస్త్రాలు చెబుతున్నాయి. రథసప్తమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఆదిత్య హృదయ స్తోత్రాన్ని జపించాలి. ఈ రోజున ఎవరైతే ఆదిత్య హృదయం జపిస్తారో వారికి ఏడు తరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని విశ్వాసం. ఆదిత్య హృదయం జపించలేని వారు ఓం సూర్యదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించినా సరిపోతుంది. రథసప్తమి ముందు రోజు రాత్రి ఉపవాసం ఉండి మర్నాడు ఉదయం సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి తల స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు మగవారు అయితే ఏడు జిల్లేడు ఆకులను, ఆడవారు అయితే ఏడు చిక్కుడు ఆకులను తీసుకొని వాటిని తలపైన, భుజాలపైన ఉంచుకొని స్నానం చేయాలి. చిక్కుడు ఆకులు అందుబాటులో లేకపోతే జిల్లేడు ఆకులను ఉంచుకొని స్నానం చేయవచ్చు. ఈ ఏడు జిల్లేడు ఆకులను సూర్యునికి ఏడు రంగులకు ప్రతీకగా భావిస్తారు. జిల్లేడు ఆకులు కూడా మీకు అందుబాటులో లేకపోతే స్నానం చేసే నీటిలో ఎర్ర పువ్వులను వేసుకొని కూడా స్నానం చేయవచ్చు. ఇలా చేస్తే సూర్యభగవానుడు సంతోషించి మీకు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. ఈ రథసప్తమి రోజు జిల్లేడు ఆకులను మీ ఇంటికి మీ ఒంటికి తగిలేలా ఉంచి స్నానం చేస్తే జిల్లేడు ఆకులోని ఔషధ గుణాలు మీ చర్మంలోకి ప్రవేశిస్తాయి. అలాగే మీకున్న దృష్టి దోషాలు తొలగిపోతాయని నమ్మకం. ఈ రథసప్తమి రోజున ఇలా స్నానం చేసిన తర్వాత ఒక చెంబులో నీటిని పోసి దాంట్లో చిన్న బెల్లం ముక్క, ఎర్రటి పువ్వులు వేసి సూర్యభగవానునికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ సూర్యభగవానునికి ఆర్ఘ్యం సమర్పించాలి. రథసప్తమి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే వారి అదృష్టానికి తిరుగుండదు. సూర్యదేవునికి ఆర్ఘ్యం సమర్పించిన తర్వాత ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ సప్తమి రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే అఖండ ధన లాభం కలుగుతుంది అని పురోహితులు చెబుతున్నారు. ఈ రోజున ఇంట్లో ఖచ్చితంగా ఆవు పాలను పొంగించి ఈ ఆ ఆవు పాలతో దేవునికి పాయసాన్ని తయారు చేసి నైవేద్యంగా సమర్పించాలి. కాబట్టి ముందుగా స్టవ్ని శుభ్రంగా తుడిచి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ స్టవ్ పైన ఆవు పాలను పొంగించి దాంట్లో కొత్త బియ్యం, బెల్లం, యాలకులు వేసి పరమాన్నం తయారు చేయాలి. ఆ పరమాన్నాన్ని చిక్కుడు ఆకుల మీద పెడితే, దేవునికి నైవేద్యంగా పెడితే చాలా మంచిది. చిక్కుడు ఆకు మీద వేడి వేడి పరమాన్నాన్ని నివేదించడం వల్ల ఆకులోని ఔషధ గుణాలు పరమాన్నంలోకి చేరుతాయి. ఇలా దేవునికి పెట్టిన నైవేద్యాన్ని మనం ప్రసాదంగా స్వీకరించడం వల్ల మనలో ఉన్న అనారోగ్య సమస్యలు అన్నీ దూరమైపోతాయి. ఇలా వీలు కాని వారు కనీసం తమలపాకు మీద అయినా నైవేద్యాన్ని సమర్పించవచ్చు. మీ ఇంట్లో తులసి మొక్క ఉంటే ఆ తులసి మొక్క దగ్గర రథం ముగ్గు వేసి అక్కడే ఒక చిన్న పొయ్యిని ఏర్పాటు చేసి ఆ పొయ్యికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దానిపైన ఆవు పాలను పొంగించి ఆ పాలతో పరమాన్నం తయారు చేసి తులసమ్మకు నైవేద్యం సమర్పించాలి. రథసప్తమి రోజు ఎరుపు రంగు పువ్వులతో దేవుణ్ణి పూజిస్తే మీ కోరికలు అన్నీ నెరవేరుతాయి. అలాగే ఈ రోజున ఇంటి ముందు రథం ముగ్గు వేసి ఆ ముగ్గు పైన ఎరుపు రంగులో ఉండే పూలను పెట్టాలి. మంగళవారం రోజు రథసప్తమి పండుగ వచ్చింది. ఇంతటి శక్తివంతమైన రథసప్తమి రోజున సూర్యభగవానుని ఆశీర్వాదంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పొందాలనుకుంటే కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఈ రోజున సాయంత్రం లక్ష్మీదేవి ఫోటో ముందు పంచముఖి దీపం వెలిగించాలి. ఈ విధంగా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు నాశనమయ్యి సానుకూల శక్తులు పెరుగుతాయి. అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ రోజున ఆవకి పచ్చగడ్డిని తినిపిస్తే మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం, అనుగ్రహం కలుగుతుంది.